చేస్తూ, అయ్యా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ప్రజల దగ్గర ఓటు అడగాలి. మీరు మీరు అభ్యర్థి. మరి ఓటు అడిగే ముందు పది రకాల మంచి పనులు చేసి ఒక మంచి ప్రతిపక్షంగా ఉండి ఓటు అడిగితే స్వీకరిస్తారు. కానీ ప్రజలు అలా కానప్పుడు మీకు ప్రజలు దగ్గరకు కూడా రానియరు. దీన్ని మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీకే రాజకీయాలు తెలియని వ్యక్తులేం కాదు, ఇక్కడ వాస్తవాలు తెలుసుకోమని చెప్పని కూడా కోరుకుంటూ, ఒక్కసారి చూడండి సార్ ఎంత ముచ్చటగా ఉన్నారో. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక పక్క, ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఒక పక్క, కామాక్షి గారు వారి గజమాలేసి ఎంత ముచ్చటగా ఉన్నారో చూడండి సార్, ఎంత ముచ్చటగా ఉన్నారో చూడండి. ఏమ్మా పెంచలే గారిని చంపింది ఏ పార్టీ వాళ్ళమ్మా? పెంచలే గారిని చంపింది ఏ పార్టీ నాయనా? కామాక్షి ఏ పార్టీ నాయనా? జేమ్స్ ఏ పార్టీ నాయనా? పాలకీర్తి రవి ఏ పార్టీ నాయనా? అక్కడున్న సిపిఎంతో కలిసి సిపిఎంతో కలిసి ఆ గంజాయికి వ్యతిరేకంగా పోరాడింది మీరు కాదా? అన్ని రకాల మీకు ఎమ్మెల్యేగా మద్దతు ఇచ్చానా లేదా? అర్థమైందా సార్ మీకే? మొత్తం ఆర్డిటి కాలనీ వాసులమ్మా, ఆర్డిటి కాలనీ వాసులు, దయచేసి మీడియా మిత్రులారా ఆర్డిటి కాలనీ వాసుల్ని మీరందరూ కూడా తీసుకోండి. ఆడ మూడు పార్టీలు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండు సిపిఎం పార్టీ, మూడు Y S R Congress party. Y S R Congress party అంటే ఈ గంజాయి బ్యాచ్, వీళ్ళే గంజాయి చేస్తుండేది. మా వాళ్ళు గంజాయి చేస్తే గంజాయికి వ్యతిరేకంగా మేము ఎందుకు పోరాటం చేస్తాం? మారవ శ్రీనివాసులు దేనికి పోరాటం చేస్తాడు? పోలీసుల్ని దేనికి తీసుకోబోతారు? ఫ్లెక్సీలు దేనికి పెట్టిస్తారు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు? రాజకీయంగా నాతో మీరు పోటీ పడలేక, ఒరే రూరల్లో అభివృద్ధి శరవేగంగా జరుగుతూ ఉంది, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉన్నారు, ఒకరు కాదు ఒకరికిద్దరు, నేను కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, అంతేకాదు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ చైతన్యవంతంగా, చురుకుగా, కరుకుగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజల మధ్యలో ఎక్కడికి వెళ్ళినా మనకు మనిషి రావటంలా, కార్యకర్తలు దొరకటంలా, ఈ యొక్క ఆవేదనలో ఈ యొక్క ఆవేదనలో ఇష్టారీతిగా మాట్లాడితే ఎలా? పాపం ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి మా పాలకీర్తి రవి
జాన్.
జాన్, ఏం పేరమ్మా? జేమ్సా జాన్? దీంట్లో దీంట్లో ఉండేది ఎవరు?
జాన్. జాన్.
జాన్. జాన్ దీంట్లో ఉండే జాన్ ముద్దాయి,
ఐదు.
ఐదో ముద్దాయి.